Prasanna Latha Cooking స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి recipe చేసుకుందాము. ఇది మఖానా అండి, పూలు మఖానా అంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు కానీ మనలో ఏమైనా అలసట అట్లా అనిపిస్తే ఇది తింటే చాలా మంచిగా ఉంటుంది. లేడీస్కి ముఖ్యంగా చాలా మంచిదండి. ఏజ్ వస్తూ ఉంటే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, బోన్స్లో మనకు శక్తి తగ్గినట్టు ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. వాటిలో ఇది భర్తీ చేయడానికి మంచి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఇది ఎక్కడైనా గ్రోసరీ షాప్లో దొరుకుతుంది, చాలా తక్కువ ఖరీదే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే recipe. దీన్ని ముందుగా మనము కడాయిలో నూనె నెయ్యి లేకుండా ఊరికనే వేసి మనము దీన్ని వేయించుకుందాము. క్రిస్పీగా కావాలండి, మనం ఇలా చించితే చినగాలన్నమాట. అలా అయ్యే వరకు మీడియంలో పెట్టి మనము చేస్తూ ఉండాలి. ఏమి నూనె నెయ్యి వేయకూడదండి, ఊరికనే డ్రై రోస్ట్ చేయాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒక దగ్గరే ఉంటే మాడిపోయినట్టుగా అవుతాయి కదా, అన్నీ సమానంగా వేగవు కాబట్టి ఇలా కలుపుతూ వాటిని వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇవి తొందరగానే వేగిపోతాయి, పలసగా ఉంటాయి కాబట్టి మనం ఇలా చిదిమినప్పుడు అది ముక్కలుగా అయిపోతే మనకు క్రిస్పీగా మనకు అయినట్టుగా ఉంటుంది. కాబట్టి అంతవరకు వేయించాలి. మీడియంలోనే పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టకూడదు. పైన కలర్ వచ్చేసి లోపలంతా పచ్చిగా ఉంటుంది, మనం అలాగే తినలేం కదా. వీటిని అన్ని రకాలుగా కూరలలో కూడా వేస్తూ ఉంటారు. పన్నీర్ మఖానా అని మీరు చూసే ఉంటారు, పెళ్ళిలో చేస్తుంటారు ఎక్కువగా. ఇది చాలా మంచిది బోన్స్కి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచివి అందరికీ. ఇవి ఇలాగే తినలేం కాబట్టి వీటిని ఒక స్వీట్ recipe గా చేసుకొని మనం తిందాము. చూడండి, ఇలా ఒత్తితే మెత్తగానే ఉంది, ఇంకా వేగిపోలేదు. ఇవి తామర గింజలు అంటారండి, గ్రోసరీ షాప్లో దొరుకుతుంది మనకి ఎక్కడైనా కూడా. చాలా ఎక్కువ రేటు కూడా ఉండదండి, చాలా తక్కువ రేటే ఉంటుంది ఇది. ఇప్పుడు అందరూ హెల్త్ పరంగా ఇవి తింటున్నారు లడ్డూలు చేసుకొని. ఇవి చూడండి, కలర్ వచ్చేస్తున్నాయి, కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి చూసారా. ఇంకా వేగాలి, చాలా నిదానంగా చేయాలి. హైలో పెట్టి గబగబా చేసేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి మనకు అలా కాకుండా లోపల నుంచి వేగేటట్టు మనం నిదానంగా వేయించుకోవాలి.
ఏ వంటకమైనా గబగబా పెట్టి చేసేయొద్దండి, అది రుచిగా ఉండదు. మనం నిదానంగా దానికి ఇచ్చే టైం ఇస్తూ చేస్తే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. దీనికి అంత శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు. చాలా వస్తువులు కూడా ఏం అవసరం లేదు ఇందులో. ఇది చూసారా వేగుతుంది. మళ్ళీ పట్టుకొని చూద్దాము. క్రిస్పీగా అయితే మనకు వేగినట్టు. ఇలా ఒత్తితే పొడి పొడి కావాలన్నమాట. కొద్దిగా అయిందండి, ఇంకొద్దిగా కావాలి. ఒక దగ్గరే ఉండిపోకుండా మొత్తం కలుపుతూ ఉండాలి, వేగుతూ ఉండాలి. ఇది ఏమంత ఎక్కువ వంటకం కాదండి, అందుకే నిదానంగా చూపిస్తున్నాను. స్పీడ్గా పెట్టి గబగబా చూపించడం లేదు. చూసారా, ఇలా వేగుతూ ఉండాలి అన్ని సమానంగా. ఇది చాలా హెల్త్కి మంచిదండి. స్త్రీలకు కాళ్ళలో నొప్పులు వస్తుంటాయి, మోకాళ్ళ నొప్పులు, గుజ్జు అరిగిపోతుంటుంది. ఇవి తింటే చాలా బాగుంటుంది, శక్తి వస్తుంది. మనలో ఒంటిలో నొప్పులు కూడా అన్నీ తగ్గిపోతాయి అన్నమాట ఇవి తింటే. ఒక ప్లేట్ తెచ్చి పెట్టుకున్నానండి, వేగిపోతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒకటి కలర్ వచ్చింది చూసారా. అన్నీ కూడా అలా కలర్ రావండి, కానీ కలర్ రాకున్నా కూడా కొద్దిగా వేగిపోతాయి. అన్నీ కలర్ రావాలని ఏం లేదు. మనం ఇలా చిమ్మి చూస్తే క్రిస్పీగా అయిపోతే వేగినట్టు అనమాట. గల్లుమని శబ్దం వస్తుంది చూసారా, ఇరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ చాలా లోలో పెట్టేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేయలేదండి, ఇంకా పని ఉంది కాబట్టి. మనకు గిన్నెలు కూడా ఎక్కువగా పట్టవండి ఇది వంటకం చేయడానికి, ఒకటే గిన్నెలో చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి మనము పక్కన పెట్టేసుకుందాము, చల్లారని అవసరం లేదు. ఒక కప్పు నేను మకానా, పూల్ మకానా తీసుకున్నాను. ఇలా వేయించుకొని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ లోలోనే ఉందండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, తురిమిన బెల్లము చూడండి ఇలా. ఒక కప్పు మకానాకి ఒక కప్పు బెల్లం పడుతుంది. మీరు ఏ బెల్లమైనా తీసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కడాయిలో వేసేద్దాము. నీళ్ళు ఏమి వేయకూడదండి, దానికదే మెల్ట్ అయిపోవాలి. నీళ్ళు వేయకూడదు అసలు పాకం రావాలని. చూసారా, ఇలా కొద్దిసేపు అయిన తర్వాత దానికదే మెల్ట్ అయిపోతుంది. కాసేపు అయిన తర్వాత చూడండి ఇలా మెల్ట్ అయిపోయింది. అస్సలు నూనె కానీ నెయ్యి కానీ నీళ్ళు కానీ ఏమి వేయకూడదండి, దానికదే మెల్ట్ అయిపోవాలి. పాకం రావాలని మనం నీళ్ళు వేస్తే అదంతా మకానాకు పట్టుకోదండి, విడిపోతుంటుంది. కాబట్టి ఇలాగే అది మెల్ట్ కానివ్వాలి.
బెల్లం మొత్తము కరిగిపోయిన తర్వాత మనము మకానా వేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే recipe, ఎవరైనా చేయొచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ recipe. చిటికెడు ఉప్పు వేశాను. ముందు నుంచి మీకు చెప్తున్నాను, స్వీట్లో ఉప్పు వేసుకుంటే రుచి పెరుగుతుంది. చిటికెడు వంట సోడా వేశాను. చూసారా, వంట సోడా వేయగానే ఎలా నురుగు వచ్చేసిందో. అలాగే 1-2 స్పూన్ల నెయ్యి వేశాను. నెయ్యి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోనండి. చూసారా, నురుగు వచ్చేసింది మొత్తం. ఇలా నురుగు రావడానికి మనము సోడా ఎందుకు వేసామంటే మకానాకి పట్టడానికి, మకానా మీద మంచిగా కోటింగ్ అవుతుందన్నమాట. అది సోడా అందుకే వేయాలండి. ఇప్పుడు మకానా వేయించుకున్న మకానా పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసి మనం మొత్తం కలుపుతూ ఉండాలి, బెల్లం అంతా దానికి పట్టేలాగా. చాలా రుచిగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం పట్టేసింది కదా, మొత్తం డ్రై అయిపోతుందండి. కాసేపటి తర్వాత కరిగినట్టు అనిపిస్తుంది, మళ్ళీ దానికి అతుకొని డ్రై అయిపోయినట్టు అనిపిస్తుంది. చూసారా, ఇలా ఇలా అనిపిస్తుంది. చూసారా మొత్తము ఇదంతా మనకు పట్టేలాగా మనం చేసేసుకొని దాన్ని చూడండి ఇలా మొత్తం చేసేసుకోవాలి. డ్రై అయిపోతుంటుంది, అక్కడక్కడ గట్టిగా అతుక్కుంటుంది కానీ మనకేం కాదు. అది మళ్ళీ మెల్ట్ అవుతుంది, మళ్ళీ గట్టిగా అవుతుంది అనమాట. కాసేపటి తర్వాత మనకి ఇలా స్పూన్ కత్తుకొని ఉంటుంది, అప్పుడు మనకు అయిపోయినట్టు తెలుస్తుంది. ఒక వేరే స్పూన్తో మనము వాటిని విడగొట్టేస్తే అలాగే విడిపోతుంది. మనం ఇప్పుడు ఒక ప్లేట్ కూడా పక్కన తయారు చేసి పెట్టుకోవాలండి. ఒకటి ట్రే లాంటిది, ప్లాస్టిక్లో కాదండి, స్టీల్ కానీ అల్యూమినియం కానీ వేసుకోవాలి. ప్లాస్టిక్లో వేసుకోవద్దండి, అది కరిగిపోతుంది వేడికి. దానికి ఏమన్నా డిజైన్ ఉంటే కూడా కరిగిపోతుంది అన్నమాట. కొద్దిగా ఒక్కసారి హైలో పెట్టానండి, పెడితే అది మొత్తము గట్టిగా అయిపోతుంది అన్నమాట. ఒక్కటేసారి హైలో పెట్టాలి. చూసారా, మొత్తం ఇలా మళ్ళీ మెల్ట్ అయినట్టు అనిపిస్తుంది, మళ్ళీ అతుక్కుంటుంది. ఇది పాడైపోయే విషయమే లేదండి. చక్కగా ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉంటాయి. ఒక 2-3 నెలలు నిల్వ ఉంటాయి. మీరు డబ్బాలో వేసి పెట్టుకొని మీరు అందుబాటులో ఎక్కడ ఎక్కువసేపు ఉంటే అక్కడ పెట్టుకోండి, తింటూ ఉండొచ్చు. ఇది రోజులు ఎన్నైనా తినొచ్చు. చూసారా, మీరు kitchen లో పెట్టేసుకోండి, వంట చేసేటప్పుడు ఒక 5-6 తినొచ్చు. మీరు టీవీ చూస్తున్నప్పుడు పెట్టుకోండి. మీరు అలా ఏమన్నా టైంపాస్గా ఏదైనా చదువుతున్నప్పుడు పెట్టుకోండి, మొబైల్ చూస్తున్నప్పుడు ఇలా తింటూ ఉంటే మంచిదండి ఆరోగ్యకరంగా. ఇది చాలా మంచిదండి బోన్స్కి. మోకాళ్ళలో నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కువగా తినాలి ఇది. మనకు ఒంట్లో శక్తి లేనప్పుడు మనకు తక్షణ శక్తిని ఇస్తుంది ఇది పూల్ మకానా. చూసారా, ఇలా మొత్తం కరిగిపోయింది, అంటుకుంది, కోటింగ్ అయింది బాగా. బ్రౌన్ కలర్లో కనపడుతున్నాయి కదా, చూసారా, ఇలా కరిగిపోయింది. మళ్ళీ స్పూన్తో మనం విడగొట్టేసేసి ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను ఇలా ప్లేట్ తీసుకున్నాను ఒకటి, దాంట్లో వేసేస్తే మనకి దాంతో విడిపోతుంది అనమాట. చల్లగైన తర్వాత మనం విడగొట్టాలి వీటిని. వేడివేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టకండి. ఇది బయటకి తీసిన వెంటనే తొందరగా ఎండిపోతుంది గాలికి. చూసారా, ఇలా మొత్తం కోటు కావాలన్నమాట. లోపల వరకు వెళ్ళిపోయింది బెల్లం. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాము. కట్టేసి వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా, ఇలా అత్తుకుంది బెల్లం కాబట్టి తొందరగానే అంటుకుంటుంది. బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది. ఇలాంటి ఒక ట్రే తీసుకున్నాను నేను. ఆ ట్రేలో మనము వేసేద్దాము. చాలా అతుక్కుంటుంటుందండి, స్టిక్కీగా ఉంటుంది, అయినా కూడా విడిపోతాయి ఇవి. మనకి ఇప్పుడు ఇలా అనిపిస్తుంది కానీ మనం తీసినప్పుడు వెంటనే విడిపోతుంటాయి, ఒక్కొక్కటిగా అయిపోతుంటాయి అవి. చూసారా, ఇలా తీసేసుకోవాలి. sugar తో కంటే బెల్లంతో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయండి. బెల్లమే ఎక్కువగా వాడండి, sugar తో చేయకూడదండి. ఎందుకంటే sugar పాకం పట్టాల్సి వస్తుంది, మళ్ళీ తడైపోతుంది, అది ఖరాబ్, అవి వేస్ట్ అయిపోతాయండి, పాడైపోతాయి. కాబట్టి బెల్లమే ఎక్కువగా యూజ్ చేయాలండి, sugar యూజ్ చేయొద్దు. ఇప్పుడు చల్లగైన తర్వాత మనం వీటిని విడగొట్టేద్దాము. ఇప్పుడు అతుక్కొని ఉన్నాయి కదా, చూసారా, ఇలా డబ్బాలో వేసి పెట్టాను నేను సింగిల్గా తీసి. గలగలమని శబ్దం వస్తుంటాయి చూసారా. ఇలా అవి చల్లగైన తర్వాత మీరు విడగొట్టేసేయండి ఒకటొకటి. ఇలా సింగిల్గా అయిపోతాయి అన్నమాట. వేడిగా ఉన్నప్పుడు తీయకండి, చల్లగైన తర్వాతనే మీరు విడగొట్టేసేయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, నేను చల్లగైన తర్వాత డబ్బాలు వేసాను కదా, ఎలా తీసానో మీకు ఇప్పుడు చూపిస్తాను.
చూసారా, ఇలా మనం స్పూన్తో కొద్దిగా గోరు వెచ్చగా ఉన్నప్పుడు మనము తాకగలిగేంత వేడి ఉన్నప్పుడే వీటిని తీయాలండి. చూసారా, ఇలా స్పూన్తోనంటే చూడండి, నేను చేయి పెట్టి చూస్తున్నాను, ఎక్కువగా వేడిగా లేదు. మనం డబ్బాలో ఎలా వేసామో అలాగే అయిపోతాయండి ఇవి. మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. చూసారా, ఇలా మొత్తము మనము సర్దేసుకోవాలండి విడివిడిగా, గాలి తగిలేటట్టు. గాలికి తొందరగానే డ్రై అయిపోతాయండి ఇవి. ఫ్యాన్ వేసుకున్నా పర్వాలేదు, మన బయట నుంచి వచ్చే గాలి కూడా వెంటనే ఇవి విడిపోతాయండి. చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అయిపోయింది. ఒకటి వచ్చేసింది చూసారా. ఏమంత శ్రమ లేదండి. ఇలా ఊరికే మనం రబ్ చేస్తే చేతులతోని చాలా బాగా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీరే అంటారు చాలా బాగున్నాయని. మీరు అయిపోతున్న కొలది చేసి పెట్టుకుంటారు. చూసారా, ఇలా విడగొట్టేసేయాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి ఇవి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పూల మకానాతోని బెల్లంతోని రెండే వస్తువులు మనకు కావాల్సినవి. కాబట్టి అయిపోతున్న కొలది చేసి పెట్టుకోండి, డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. మీరు వీలైనప్పుడల్లా తింటూ ఉండండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పూల మకానాతోని ఒక స్వీట్ అండి. మనం బయట అన్ని కొనుక్కొని తినే బదులు ఇలాంటివి చేసుకొని తింటే ఎన్నో ఆరోగ్యకరమైనవి ఉంటాయి. మనకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఎన్నో రకాల జబ్బులు కూడా వస్తున్నాయి కదండి. ఇలాంటివి చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీరు చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. నేను వేసే వీడియోలు మీకు ముందుగా అందుతాయి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. చూసారా, ఇలా విడిగా కొట్టేసేయాలి. చూసారా ఎంత బాగున్నాయో, chocolate లాగున్నాయి కదా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది స్వీట్ లాగా ఉంటుంది కాబట్టి మీరు పిల్లలకు ఇప్పటి నుంచే ఇవ్వడం అలవాటు చేయండి. ఇలాంటివి మంచి మంచివి బయట కొనిపెట్టడం కంటే వారు చిన్నప్పటి నుంచే హెల్తీగా తయారవుతారు. పెద్దగా అయిన తర్వాత వారికి జబ్బులు ఏమి రావు. ఇలాంటివన్నీ మనము అలవాటు చేయాలి. అవిసె గింజలు కానీ ఇలాంటివి, నువ్వులు, ఇందులో మనం నువ్వులు కూడా చల్లుకోవచ్చండి. అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలా చక్కటి ఆరోగ్యం, జుట్టు కూడా చాలా మంచిది. బెల్లం కూడా మనం తింటున్నాం, ఐరన్ ఉంటుంది చాలా, మీకు తెలిసిన విషయమే. రక్తహీనతతో బాధపడేవారు ఇలా బెల్లం తింటే చాలా మంచిది. చూసారా, ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. నేను చాలా నిదానంగా చూపిస్తున్నాను, ఎక్కువ ఏం శ్రమ లేదు కాబట్టి ఇందులో. చూసారా, ఇలా అన్నీ విడగొట్టేసేసి మనం ఒక బాటిల్లో వేసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు 3 నెలలు వచ్చేస్తుందండి. ఏమి వాసన కూడా రాదు, చెడిపోదు, బూజు పట్టే ప్రసక్తే లేదు. మనం నీళ్ళు కూడా వేయలేదు. చూసారా, మన తడి చేయి లేకుండా చూసుకుంటే చాలండి.
చూసారు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చక్కగా తినేసేయండి. కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. చూసారా ఎంత బాగున్నాయో. ఇలా ఇలా గలగలమని సౌండ్ వస్తుందండి నేను ఇలా అంటుంటే. మనకు సమయం గడుస్తున్న కొద్దీ అవి వేరు వేరు అయిపోతాయండి, గట్టిగా అయిపోతాయి. చూసారా, మనము ఇలా కొద్దిగా ఇంకా నేను గోరెచ్చన్నప్పుడే చేశాను కాబట్టి కొద్దిగా అతుక్కుంటున్నాయి. మీరు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశారంటే మొత్తం గలగలమని ఇలా విడిపోతాయి. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తవారు నేను వేస్తున్న వీడియోలు మీకు ముందుగా అందుతాయి. నా వీడియోస్ కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే recipe, మీరు కూడా తప్పక ట్రై చేయండి. చూడండి, ఒక 2-3 తిన్నామంటే రోజు పొద్దున సాయంత్రం తినండి, చాలా చక్కటి మీకు శక్తిని ఇస్తుంది, తక్షణ శక్తిని ఇస్తుంది. కాళ్ళలో నొప్పులు కూడా పోతాయి. మనం ఎన్నో ఇంట్లో పనులు చేసుకుంటాము ఆడవారము, ఇవి తింటే మనకు చాలా ఆరోగ్యకరము. చూసారా, ఇలా మనం డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే మనకు అయిపోయిన కొలది మనం చేసి పెట్టుకోవచ్చు. చూసామా ఎంత బాగున్నాయో. ఇలా డబ్బాలో ఎత్తి పెట్టుకోండి, రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే recipe. చూడండి ఎంత బాగున్నాయి, గలగలమని శబ్దం వస్తుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. పూల మకానా తెచ్చుకోండి, ఏ షాపులో అయినా దొరుకుతున్నాయి ఇప్పుడు, ఆన్లైన్లో కూడా ఉన్నాయి available. Thank you for watching.